బనకచర్ల విషయంలో హరీష్ రావు గారు వారు చేయాల్సినంత చేసి మైల కడుక్కునే ప్రయత్నం ఉన్నారు. బనకచర్ల విషయంలో జీవోలు వచ్చినాయన్నీ కూడా పోయిన ప్రభుత్వం హయాంలోనే. వీరి ఉదాసీనత వల్లనే, ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఉదాసీనత వల్లనే జీవోలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇంత గొప్పగా మాట్లాడుతున్న టీఆర్ఎస్ నాయకులు ఆనాడు కేసీఆర్ గారు అన్న మాటలకు జవాబు చెప్పాలి. ఫస్ట్ రాయలసీమని రతనాల సీమ చేస్తా అన్నది తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? జీవోలు బివోలు జాంతేనై ఆంధ్ర ప్రజల హక్కులన్నీ కాపాడుతాను అన్నది కేసీఆర్ కాదా? వీరు ఆనాడు ఉదాసీనంగా వ్యవహరించినారు కాబట్టే అప్పుడున్న ముఖ్యమంత్రి మొదట్లో ఉన్నటువంటి చంద్రబాబు కానీ, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ ఇద్దరితోనూ కేసీఆర్ గారు కలిసి భోజనాలు చేయడం, విందులు వినోదాలు చేసుకోవడం, వీరి యొక్క ఉదాసీనత వల్లనే అక్కడ జీవోలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా మొదటిసారి ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ చేసిన సందర్భం, బనకచర్ల ముందుకు పోకుండా ఆగాలని కంప్లైంట్ ఇచ్చింది 2023లో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులందరికీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కూలంకషంగా వివరాలను చెప్పడం జరిగింది ప్రజాభవన్లో. సరే, ఇవన్నీ ఒక్కటైతే ఒక్కటి మాత్రం వాస్తవం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకి దక్కాల్సిన నీటి వాటా విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. ఒక్క నీటి చుక్కను కూడా వదులుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆ ప్రశ్నే రాదు. తెలంగాణకి రావాల్సిన హక్కుల విషయంలో ఎక్కడ కూడా రాజీ ఉండదు, ఇది స్పష్టం. ఇక లోకల్ బాడీ ఎన్నికల విషయాలకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ గారు కానీ, మేము కానీ, మా మీనాక్షి నటరాజు కానీ కట్టుబడి ఉన్నాము. 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అనేటువంటి విషయంలో కట్టుబడి ఉన్నాము. ఇలా కోర్టులో ఇంటరీమ్ స్టే ఇచ్చినప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా వీలైనంత త్వరగా సుప్రీంకోర్టుకి వెళ్ళి హైకోర్టు ఇచ్చిన స్టే మీద అప్పీల్ చేయాలంటే ఒక నిర్ణయంతో ఉన్నాం. బీసీలకి 42% రిజర్వేషన్ విషయంలో ఎక్కడ రాజీ ఉండదు. 42% రిజర్వేషన్ విషయంలో బీజేపీ పార్టీ ఆపడంలో అసలైన ముద్దాయి. ఇలా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో 3 జీవోలు ప్రభుత్వం రాగానే 95 ఏళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కుల సర్వే చేయడం అనేది ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఆ కుల సర్వే కూడా శాస్త్రీయబద్ధంగా చేసి ఎంపెరికల్ డేటాను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ డేటా ఆధారంగానే ఇవాళ 42% రిజర్వేషన్ ఇచ్చాం. అంతకుముందు ఏ ఆధారం లేదు. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటే ఏ ఆధారం లేదు. సుప్రీంకోర్టు చాలా సందర్భాలు అడిగింది మీకు ఏ ఆధారం అని. మరి అలాంటి ఆధారం కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కుల సర్వే ద్వారా పొందుపరిచింది, ఒక ఎంపెరికల్ డేటాను పొందుపరిచింది. కాబట్టి 42% జీవో ఇస్తూ మేము ఎన్నికలకు పోయే ప్రయత్నం చేశాం. సరే, కోర్టు ఇంటరీమ్ స్టే ఇచ్చింది. ఇది ఇంటరీమ్ స్టే మాత్రమే ఉంటుంది. డెఫినెట్గా ఇది మాకు వెసులుబాటు దొరుకుతుందని అనుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందేనని. ఇలా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఏ రకంగా కోర్టులో అప్పీల్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా అడ్డుకుంటా ఉన్నారు, ఇది ప్రజలకి అందరికీ అర్థమైనటువంటి సందర్భం. మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి గత సంవత్సరాల కాలంగా దీని మీద తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటూ వచ్చాము. మొదట జీవో ఇచ్చి, మొదట చట్టం చేసి కేంద్రానికి పంపాము. అదే గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. గవర్నర్ని ఎవరు అపాయింట్ చేస్తారు? కేంద్ర ప్రభుత్వం అపాయింట్ చేస్తుంది. ఇలా ఎందుకు పెండింగ్ ఉంది గవర్నర్ దగ్గర? ఒకటి కాదు, మొదటిసారి పంపిన 2 చట్టాలు పెండింగ్ ఉన్నాయి. ఆ తర్వాత ఇచ్చిన ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది. మళ్ళా మేము కేసీఆర్ ఆనాడు బీసీల యొక్క హక్కుని కాలరాస్తూ 50% పరిమితం విధిస్తూ రాష్ట్రంలో చట్టం చేసిన దాన్ని కూడా అధిగమించి మరొక చట్టం చేసి కేంద్ర గవర్నర్ పంపడం జరిగింది. 3 చట్టాలు ఒక ఆర్డినెన్స్ని ఉద్దేశపూర్వకంగా గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నాయంటే ఇది బీజేపీ పాత్ర కాదా?
బీజేపీ పార్టీ, ఆ ఎంపీలు, బీజేపీ నాయకులు ఉద్దేశపూర్వకంగా బీసీలకు అందాల్సినటువంటి ఫలాల్ని, నోటి దాకా వచ్చిన ఫలాల్ని తలదన్నే ప్రయత్నం చేస్తుంది. వాస్తవం కాదా? ఈటల రాజేందర్ జవాబు చెప్పాడు, బండి సంజయ్ గారు జవాబు చెప్పారు, అరవింద్ గారు జవాబు చెప్పరు. ఎన్నికల ఓట్లు వేసుకోవాలి, బీసీల విషయం వచ్చినప్పుడు మాత్రం నోరు విప్పరు. ఇవాళ అంటా ఉన్నారు కేంద్రం వరకు మేము వస్తామని బీఆర్ఎస్ నాయకులు. అరే మేము యావత్ రాష్ట్రం యొక్క యంత్రాంగం, ముఖ్యమంత్రి మొదలుకొని ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు అంతా పోయి ఢిల్లీలో ధర్నా చేశాం. మీరు ఒక్కరన్నా కలిసి వచ్చారా? అంతకుముందు బీసీ సంఘం నాయకులు జాజుల శ్రీనివాసరావు నేతృత్వంలో బీసీ సంఘాలను ఢిల్లీలో ధర్నా చేస్తే అన్ని పార్టీలకు ఆహ్వానం ఇస్తే కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ రాలేదు. ఆనాడు బీఆర్ఎస్ నాయకులు ఎందుకు ముఖం చాటేశారు? అది మేము ఇచ్చిన పిలుపు కాదు, బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు. బీజేపీ నాయకులు ఎందుకు ముఖం చాటేశారు? ఒక్కరంటే ఒక్కరు నాయకుడు రాలే. కానీ యావత్ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలు, ఇండియా బ్లాక్ ఎంపీలు నాడు బీసీలు చేసిన ధర్నాకు సంఘీభావం ప్రకటించారు, వచ్చి ప్రత్యక్షంగా పాల్గొని. మేము ధర్నా చేస్తే మాకు కూడా వచ్చి ప్రత్యక్షంగా సంఘీభావం తెలిపారు. కానీ ఈ బీజేపీ సోకాల్డ్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఇంట్లో దాక్కున్నారు. ఇవాళ కోర్టు స్టే ఇచ్చిన తర్వాత అరే ఇవాళ వయసు నిమిత్తం లేకుండా మా పెద్ద నాయకుడు కేశవరావు గారు, హనుమంతరావు గారు నాయకులు కోర్టులకు వెళ్ళి ఇంప్లీడ్ అయ్యారు బీసీ రిజర్వేషన్ కోసం. ఒక్కటంటే ఒక్క బీజేపీ నాయకుడు కానీ ఒక బీఆర్ఎస్ నాయకుడు కానీ కోర్టుకి వెళ్ళి తలుపు తట్టలే. ఇది మీ చిత్తశుద్ధి. ఇవాళ మళ్ళీ మేమేదో చేస్తామనే ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ లేదు. 42% రిజర్వేషన్ విషయంలో రేవంత్ రెడ్డి ఒక రెడ్డి ఉండి కూడా దీన్ని ఇంత దూరం దీన్ని తీసుకొచ్చినారంటే ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క కమిట్మెంట్, ఇది రాహుల్ గాంధీ యొక్క ఆశయం, ఇది ఖర్గే గారి యొక్క ఆదేశం. నాకు చిత్తశుద్ధి ఉంది. ఇప్పటికి కూడా మేము తలొగ్గట్లేదు, వెనకేయట్లేదు. బాజాబ్తా సుప్రీంకోర్టుకి వెళ్ళి తలుపును తడతాము. 42% రిజర్వేషన్లు ఎక్కడ కూడా రాజీ ఉండదు. కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ ఇది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో మా ప్రభుత్వం డెఫినెట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళి దీని మీద ఫర్దర్గా పోరాడే ప్రయత్నం చేస్తుంది. వచ్చిన తర్వాత ఎలక్షన్ పోవాలని ఆ దశగానే మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు దీని మీద కమిటెడ్గా ఉన్నారు, డెఫినెట్గా ఆ దశగానే పోతాం. ఇక నిజాం కుటుంబం లోపట్టినట్టు సమస్యలు మేము కుటుంబంలోనే పరిష్కరించుకుంటాం. డెఫినెట్గా పొన్నం ప్రభాకర్ లక్ష్మణ్ చూశారు మీరు, రాజీ కుదుర్చుకుని పార్టీ కోసం కమిటెడ్గా పనిచేయడం ముందుకు వచ్చినారు. కొండా సురేఖ, సీతక్క వీరి విషయం కూడా ఇక్కడ ఇంకొక మంచి ప్రమేయం ఉందని మాట చెప్తా ఉన్నా. దీని విషయంలో కూడా సాధారణంగా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
రిజర్వేషన్లు రివైజ్ చేసి మళ్ళీ రాజ్యాంగం.
ఇప్పుడు గతంలో ఎప్పుడు కూడా ఎంపరికల్ డేటా లేదు. ఎన్నిసార్లు కోర్టుకు వెళ్ళినా సుప్రీంకోర్టు మీ దగ్గర ఏం ఆధారంతో మీరు రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు అని అడిగినారు. ఇవాళ మా దగ్గర పక్క ఆధారం ఉంది. కాస్ట్ సర్వే ద్వారా ఎస్టాబ్లిష్ అయినటువంటి ఆధారము, ఎంపరికల్ డేటా మా దగ్గర నామోదై ఉంది. ఆ డేటా ప్రకారమే మేము అడుగుతూ ఉన్నాం. మా న్యాయవాది సింఘ్వి కూడా అదే రకంగా వాదన చేశారు. సో కోర్టు ఇంటరిమ్ స్టే ఇచ్చారు, పర్మనెంట్ కొట్టేయలేదు దీన్ని. డెఫినెట్గా మళ్ళీ సాధించుకుంటాము. ఇంకే ఆప్షన్స్ ఉన్నా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దీని మీద సిద్ధంగా ఉంది. జీవోలు ఎప్పుడు ఇచ్చినారు బనకచర్ల విషయంలో? జీవోలు ఇవ్వడానికి కారకులు ఎవరు? ఆనాడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రభుత్వం కాదా? మరి ఆనాడు మీరు వెసులుబాటు ఇస్తారు, ఇవాళ వచ్చి వ్యతిరేకంగా చెప్తున్నారు. మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బనకచర్ల విషయంలో ఎక్కడ కూడా రాజీ ఉండదు, అది క్లారిటీ. ఇదివరకే ముఖ్యమంత్రి గారు, మా ఇరిగేషన్ మంత్రి గారు చెప్పి ఉన్నారు, బనకచర్ల విషయంలో ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తే ఉండదు. వారికి చేత కాదు, దమ్ము ధైర్యము లేదు. మరి మా ముఖ్యమంత్రికి దమ్ముంది, ధైర్యం ఉంది కాబట్టి కుల సర్వే చేసిండు, 3 చట్టాలు తేగలిగిండు. మేము కార్యసిద్ధితో ముందుకు పోతా ఉన్నామా? ఇంట్లో కూర్చొని స్టేట్మెంట్ ఇచ్చే నాయకులకు చిత్తశుద్ధి ఉందా? ఇప్పుడు ఎవరు చేస్తారు? ఇంత 3 జీవోలు ఇచ్చి, జీవో ఇచ్చి 3 చట్టాలు చేసి దాన్ని అధిగమించి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇవన్నీ కూడా గవర్నర్ గారు ఎందుకు పెండింగ్ ఉన్నాయి? బీజేపీ నాయకులు చెప్పాలి. ఇవాళ అరవింద్ గారికో, ఈటల రాజేందర్ గారికో, బండి సంజయ్ గారికో నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు మీరు? మోడీ గారు ఒక బీసీ ప్రధానమంత్రిని చెప్పుకుంటారు కదా, ఎందుకెళ్ళి మోడీ దగ్గర మీరు అడగట్లేదు? ఇది న్యాయబద్ధమైన కోరిక, తమిళనాడులో ఈ రకమైన రిజర్వేషన్లు ఉన్నాయి, ఇక్కడ కూడా ఇచ్చుకోవచ్చు, ఇక్కడ అడుగుతున్న బీసీలు అడుగుతున్నటువంటి కోరిక న్యాయమైనదని ఒక్క మాట చెప్పే దమ్ము ధైర్యం లేనటువంటి నాయకులు మీరు. మీరు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే ఎలా? మా ముఖ్యమంత్రి చిత్తశుద్ధి ఉంది, కమిట్మెంట్ ఉంది. మా నాయకుడు రాహుల్ గాంధీ ఒక ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ఇలా కుల సర్వే చేయడం కానీ, చట్టాలు చేయడం కానీ, జీవోలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా చిత్తశుద్ధి ఉంటే చేయగలిగినాం. ఇప్పుడు ఎన్నికలకు పోవాలనుకుంటే ఆ రోజు మేము వితౌట్ 42% రిజర్వేషన్ పోయేది. ఎందుకు ముఖ్యమంత్రి అది ఆపినారు? రిజర్వేషన్ ఇవ్వాలని చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఎలక్షన్లు కూడా ఆపి కొంత డబ్బులు నష్టమవుతున్నప్పుడు కూడా దానికన్నా ఎక్కువ ప్రయారిటీ మాకు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఆ ఉద్దేశంతోనే కదా ఆపుకుంటూ వచ్చాము ఎలక్షన్లు. ఇవాళ కూడా సుప్రీంకోర్టు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా చిత్తశుద్ధిలో ఎక్కడ లోపం లేదు. ఇది ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ నాయకుల యొక్క చిత్తశుద్ధి 42% రిజర్వేషన్లో తేట తెల్లడమైంది, ఎక్స్పోజ్ అయి ఉన్నారు వాళ్ళు. ఇలా బీసీలకు వ్యతిరేకులుగా ముద్రపడి ఉన్నారు. బీసీ రిజర్వేషన్కి వ్యతిరేకంగా లోపాయకారిగా పనిచేస్తుంటే ఈ నాయకులందరూ కూడా ప్రజల మధ్యలో ఎక్స్పోజ్ అయి ఉన్నారు. మాట్లాడినారు. కార్లో కూర్చున్న తర్వాత కేంద్రం ఇవ్వాల్సిన పనులే పెండింగ్ ఉన్నాయి. నిన్న ఏదన్నా రాష్ట్రం నుంచి ఇవ్వాల్సినటువంటి పనులు ఏదైనా పెండింగ్ ఉంటే ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయమని కలెక్టర్ గారికి సీఎం గారు ఆదేశించినారు. అది కేంద్రం వద్ద పెండింగ్ ఉన్నాయి. దీంట్లో కలెక్టర్ గారు మీకు దీనికన్నా ఎక్కువ క్లారిటీ ఇవ్వగలుగుతారు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి.
కేంద్రం నుంచి రావాల్సినటువంటి బాకీలు ఇంకా ఉన్నాయి, అది వస్తే మనం రెడీగా ఉన్నామని మాట చెప్పడం జరిగింది. ఏదైనా డౌట్స్ ఉంటే కలెక్టర్తో క్లారిటీ తీసుకోవచ్చు. నిజామాబాద్ జిల్లాకి అగ్రికల్చర్ కళాశాల మంజూరైంది. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ నేను పీసీ అధ్యక్షుడినప్పుడు మొదటిసారిగా వచ్చినప్పుడు ఇచ్చిన మాటని ముఖ్యమంత్రి గారు దాన్ని సాకారం చేసి ఇంజనీరింగ్ కళాశాల ఉస్మానియాలో ప్రారంభమైంది. ఆల్రెడీ తెలంగాణ యూనివర్సిటీలో ప్రారంభమైంది. నిజామాబాద్కి 25-30 ఏళ్ళ కోరిక అది. అప్పుడెప్పుడో 90లో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల వచ్చినప్పటి నుంచి మేము అడుగుతున్నటువంటి కోరిక అది. అది శాంక్షన్. దాంతో పాటు ఒక అగ్రికల్చర్ కళాశాల కూడా ప్రభుత్వం నిజామాబాద్కి శాంక్షన్ చేసింది. నిన్న సుదర్శన్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో నా ముందరే అన్నారు, ఇక్కడ పామ్ ఆయిల్ ఇండస్ట్రీ కూడా ఒకటి రావాలని. ఆ దశ కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్స్ కూడా మేము టెంపుల్ దవాఖానా ముఖ్యమంత్రిని అడిగినాము, అది ప్రాసెస్లో ఉంది. హ్యామ్ కింద కొండగట్టు, ధర్మపురి, కొండగట్టు, లింబాద్రిగుట్ట, బాసర వరకు వేములవాడ మధ్యన ఒక రోడ్డు కూడా శాంక్షన్ చేయాలని ముఖ్యమంత్రి కోరడం జరిగింది. అది కూడా ప్రాసెస్లో ఉంది. విద్యాపరంగా, పారిశ్రామిక పరంగా జిల్లాకి రావాల్సినటువంటి ప్రాజెక్టులో చిత్తశుద్ధితో కాంగ్రెస్ నాయకులు పోతా ఉన్నాం. పార్టీలకు అతీతంగా బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఎవరు కలిసి వచ్చినా అభివృద్ధి విషయంలో మాకు పార్టీలు లేవు. ఎన్నికల వరకే రాజకీయాలు, పార్టీలు. జిల్లా అభివృద్ధి విషయంలో అందరినీ కలుపుకొని ఈ జిల్లా తెలంగాణ రాష్ట్రం ఒక మేటి జిల్లాగా తీర్చిదిద్దేందుకు అన్ని శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాము. ఇక్కడ రైల్వే లైన్ కూడా Hyderabad to Bombay via Nizamabad main line అయ్యే అవకాశం ఉంది. ఎంపీలు దీంట్లో చొరవ చూపాలి. కేంద్ర రైల్వే శాఖలో బడ్జెట్ ఉంది. నిన్న నేను ముఖ్యమంత్రితో వస్తున్నప్పుడు కూడా చెప్పాను, ఒక రివ్యూ చేసి జీఎం పిలిచి Nizamabad Mumbai line via Nizamabad double line చేయాలని చేస్తే ఇది ఒక పెద్ద లైన్గా మారుతుంది. హైదరాబాద్ బాంబే కనెక్టింగ్లో చాలా పెద్ద లైన్గా మారుతుంది. కాబట్టి ఈ దశగా ముఖ్యమంత్రి గారు కోరడం జరిగింది. ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులు కూడా దీన్ని స్పందించి ముందుకు వస్తే హైదరాబాద్ ముంబై వయా నిజామాబాద్ పెద్ద లైన్గా మారే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి ఇదివరకు దీని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు.
సార్ మొన్న
కింద నిధులు మంజూరైనాయి, పనులు జరుగుతూ ఉన్నాయి,
10 కోట్లు మాత్రమే వచ్చింది.
పనులు జరుగుతూ ఉన్నాయి.
పంట నష్టం
10 కోట్లు వచ్చినాయి. 344 కోట్లకు 10 కోట్లు.
ఉంది, ఫైనాన్స్లో పెండింగ్ ఉంది, ఇంకా కూడా ఫండ్స్ వస్తాయి. ముఖ్యమంత్రి అయితే కమిట్మెంట్ చేశారో అవన్నీ కూడా వస్తాయి.
ఇప్పుడు అగ్రికల్చర్
విజ్ఞప్తి చేశాను, అక్కడే స్థలం ఉంది, అక్కడే పెట్టాలి, హైవే కనెక్టివిటీ ఉండాలనే నిబంధన ఉంది కాబట్టి అక్కడే పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారు దీని మీద కసరత్తు చేస్తా ఉన్నారు. ఈసారి బోనస్ వస్తుంది, రైతులకు ఈసారి బోనస్ వచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు.
కామారెడ్డిలో బీసీ సభ
ఉంది, త్వరలో పెడతాం. ఈ సభ రద్దు కాలే, పోస్ట్పోన్ అయింది వర్షాల కారణంగా ముందుకు పోయింది. డెఫినెట్గా ఎన్నికల్లో ఒక బీసీ సభ పెద్దది కామారెడ్డిలో ఉంటుంది.
ఈ స్థానిక సంస్థల ఎన్నిక
రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలని ముఖ్యమంత్రి గారు మేము ఒక నిర్ణయంతో ఉన్నాం.
నిన్న రాత్రి హైకోర్టు
అందులో భాగంగానే కట్టుబడి ఉన్నాం. మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, మా పార్టీ కట్టుబడి ఉంది. సుప్రీంకోర్టు తలుపులు తడతా ఉన్నాం. Thank you.
ఇదే టైం లోపల అయిపోతుంది.
1.5 year election ఆపే ఉన్నాం రిజర్వేషన్ కోసమే. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మొన్ననే రివ్యూ అయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, ఎమ్మెల్సీ గారు, నేను కూడా రివ్యూలో ఉన్నాను. వీలైనంత త్వరలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అవుతుంది, మొక్కజొన్న ప్రొక్యూర్మెంట్ కూడా అవుతుంది. రైతుల విషయంలో ఇది రైతు పక్షపాతి కాదు. గత ప్రభుత్వాలు చెప్పుకునే రైతుల పక్షపాతులని, వాస్తవంగా రైతు పక్షపాతి, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ పక్షపాతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అబ్జర్వర్స్ రేపటి నుంచి జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఒత్తిళ్లు లేకుండా ఈ డిసిసి అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ జరగాలని ఏఐసిసి భావిస్తుంది. కాబట్టే మాజీ ముఖ్యమంత్రులు, మాజీ పాండిచేరి ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు, మాజీ కేంద్ర రైల్వే శాఖ మంత్రి, కేంద్ర హెచ్ఆర్డి మంత్రి సిపి జోషి గారు లాంటి వాళ్ళని ఒక్కొక్క జిల్లాకి అబ్జర్వ్ చేశారు. దాని అర్థం ఏంటంటే ఎక్కడ కూడా వీరు ఒత్తిళ్ళకు కానీ ప్రెషర్గా లొంగకుండా నిజాయితీగా సమర్థవంతమైన డీసీ అధ్యక్షుని ఎన్నుకోవాలని. కారణం, డీసీసీ అధ్యక్షుల యొక్క ప్రతిష్ట పెంచుతూ ఉంది ఏఐసిసి. రేపు ఎన్నికల నాటికి ఎమ్మెల్యే ఎంపీ సెలక్షన్ ప్రక్రియలో వీళ్ళు ఢిల్లీలో డీసీ అధ్యక్షులు ఆ ప్రక్రియలో పాల్గొంటారు. అంత ప్రాముఖ్యత పెంచుతున్నారు కాబట్టి డీసీసీ అధ్యక్షుల యొక్క నియామకం సజావుగా జరగాలని, నిష్పక్షపాతంగా నిజాయితీగా జరగాలనే ఉద్దేశంతోనే ఇంత పెద్ద పెద్ద సీనియర్ లాంటి వ్యక్తులు ఏ సబ్జెక్టుకు వస్తూ ఉన్నారు. రేపటి నుంచి అన్ని జిల్లాల్లో 7 రోజులు పర్యటిస్తారు. వారు ఎవరితోనూ ఒత్తిడి లొంగరు, అందరి అభిప్రాయాలు తీసుకుంటారు, పాత్రికేయుల అభిప్రాయాలు కూడా తీసుకుంటారు. మీరు కూడా సమర్థవంత వ్యక్తులు ఎవరో సూచిస్తే అది కూడా పరిగణలో తీసుకుంటారు. Thank you.